హలో హాయ్ అండి, welcome to my channel. మనం ఈరోజు నేను meeshoలో ఒక ఆర్డర్ పెట్టానండి. ఇదేమి మామూలుగా నేను చూపించట్లేదు, నేను సొంతానికి కొనుక్కున్నాను అనమాట శారీను. అందుకనేసి ఇప్పుడు గిఫ్ట్ ఓపెన్ చేద్దామండి, ఎలా వచ్చిందో దీన్ని చూసి చెప్పండి మీరే ఎంత కాస్ట్ ఉంటుంది అనేసి. ఇప్పుడు దీన్ని ఓపెన్ చేద్దామండి. జస్ట్ ఇప్పుడే వచ్చింది శారీ కూడాను. నేను ఇప్పుడు దీన్ని ఓపెన్ చేస్తున్నాను. ఇదిగోండి, ఓపెన్ చేసేసాను. చూడండి, నేను ఈ శారీ అయితే తీసుకున్నాను అనమాట. ఇది ప్రమోషన్ కోసం అయితే కాదు, నాకు నచ్చి నా కోసం తీసుకున్నాను నేను మామూలుగానే. ఇప్పుడు ఉగాది వస్తుంది కదండి, అందుకోసమనే తీసుకున్నాను. ఒకవేళ మీకు కూడా నచ్చితే మీరు కూడా తీసుకోవచ్చు. చూడండి, బాగా quality అనేది నేను అందుకే చూపిద్దామనేసి ఓపెన్ చేశాను. ఇప్పుడు చూడండి, ఇది వచ్చేసి ఇలా వచ్చిందనమాట. బాగా డిజైన్గా ఉందనేసి తీసుకున్నాను. చూడండి, మామూలుగా మరీ అంత లోపల అదర్లేని కనిపించింది అనమాట. పర్లేదు, బాగానే ఉంది. ఇది వచ్చేసి నాకు మామూలుగానే ఒక 540 పడిందండి ఈ శారీ వచ్చేసి. మామూలుగా మీరు సేల్ ఉన్నప్పుడు తీసుకుంటే ఇంకా తక్కువ కూడా పడవచ్చు. నాకైతే ఇది ఇప్పటికి ఇంత పడింది అనమాట. నేను ఉంటుందనేసే పెట్టుకున్నాను. ఇది వచ్చేసి శారీ, ఇక్కడ పేపర్ వేశారు. ఇది వచ్చేసి పళ్ళు. చూడండి, ఇది పళ్ళు డిజైన్ పీకాక్ డిజైన్తో వచ్చిందనమాట. చూడండి, ఇలా వచ్చింది. బార్డర్ వచ్చేసి కిందంతా మొత్తం పీకాక్ వచ్చిందనమాట. ఇలా వచ్చేసింది. దీంట్లో బ్లౌజ్ వచ్చేసి, బ్లౌజ్ చూద్దాం ఎలా ఉంది అనేసి. ఇదిగోండి, బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ వచ్చిందనమాట. మామూలుగానే చాలా బాగుందండి శారీ అయితే. మీకు కూడా నచ్చితే ఒకవేళ మీరు కూడా తీసుకోవాలనుకుంటే తీసుకోండి. ఒకవేళ లింక్ కావాలంటే నేను మీరు ఒకవేళ మీకు కంప్లైంట్ పెడితే నేను లింక్ కూడా షేర్ చేస్తాను. ఈ శారీ కోడ్ అనేది. పళ్ళు వచ్చేసి చాలా బాగుందనమాట. ఇది డిజైన్ వచ్చేసి చూడండి, గ్రీను అలాగే ఇది మిక్స్ అయి ఉంది, చాలా బాగుందండి. మీకు కూడా నచ్చితే ఒకసారి తీసుకోవచ్చండి. meeshoలోనే తీసుకున్నాను నేనైతే. Thank you అండి, మీరు నా వీడియోస్ని ఆదరిస్తున్నందుకు చాలా ధన్యవాదాలు. ఇలాగనే మమ్మల్ని ఆదరించాలని కోరుకుంటున్నాను.